హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనలో చాలామందికి కార్తీక మాసంలో విష్ణుమూర్తి యొక్క ప్రత్యేకత అయితే తెలియదు. అలానే విష్ణుమూర్తిని ఎందుకు పూజిస్తామో కూడా మనలో చాలామందికి తెలియదు. అసలు ఈ విష్ణుమూర్తికి శివుడికి మధ్య ఉన్న సంబంధం ఏంటి, ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని ఎందుకు పూజిస్తాము అనే విషయం మీద ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ అనేది ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. విష్ణు భగవానుడు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్తారనమాట. అంటే ఆయన లోకపాలనను టెంపరీగా ఆపేసుకుని విశ్రాంతికి వెళ్తారనమాట. ఈ నిద్ర 4 మాసాలు ఉంటుంది. ఆ మాసాలని చతుర్మాసం అని అంటారు. ఈ సమయంలో దేవతలు, ఋషులు విష్ణుని ఎదురు చూస్తారు విష్ణుమూర్తి కోసం అన్నమాట. అలానే మళ్ళీ భగవానుడు మళ్ళీ ఎప్పుడు లేస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణు భగవానుడు లేస్తారనమాట. ఆయన అలా తేజంతో ప్రత్యక్షమవుతారనమాట. అప్పుడు ఆయన లేచిన తర్వాత జగత్ మళ్ళీ ప్రసన్నమవుతుంది. అంటే దేవతలకు శాంతి, భక్తులకు ఆనందం అన్నీ లభిస్తాయన్నమాట. ఆ రోజు నుండి భక్తులు దీపదానం, తులసి పూజ, విష్ణు సహస్రనామం అలానే అన్నీ స్టార్ట్ చేస్తారనమాట. ఈ కార్తీక మాసంలో తులసి పూజ అలానే దీపాలు ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకం. తులసి అనే పతివ్రత విష్ణుమూర్తి యొక్క భక్తురాలన్నమాట. ఈవిడెవరు అంటే అసురరాజైన జలంధర భార్య అన్నమాట. బృందా పతివ్రత ధర్మం వల్ల జలంధర్ని ఎవరూ చంపలేరు. అప్పుడు విష్ణు భగవానుడు జలంధర్ని సంహరించడానికి వృందా హస్బెండ్ రూపంలో వస్తారనమాట. అయితే వృందా ఆ విషయం తెలిసిన తర్వాత విష్ణుని అప్పుడు తులసి విష్ణుమూర్తితో ఇలా అంటాదనమాట, నువ్వు నా మాయతోనే మనసును మార్చేశావు, అందుకే నీకు స్త్రీ సంబంధం ఉంటుంది అని విష్ణు భగవానుడితో అంటాదనమాట. అప్పుడు ఆ విష్ణు భగవానుడు అనే వారు శాలిగ్రామ శిలారూపంలో మారిపోతారు. ఆ మారిపోయి వృంద ఆక్రోశంతో అగ్నిలో ప్రవేశించింది. వృంద అంటే ఎవరు? తులసి. ఆమె ఆశేష పవన రూపం తులసి చెట్టుగా జన్మించింది. అప్పటి నుంచి మనం తులసి చెట్టునైతే కార్తీక మాసంలో ఒక ప్రత్యేక ప్రీతికరం, విష్ణు భగవాను యొక్క ప్రీతికరం అన్నమాట తులసి చెట్టు. విష్ణు భగవానుడు ఆమెతో చెప్తారు ఏమని, నువ్వు నాకు చాలా ప్రియం, ప్రతి పూజలో తులసి పాత్రం నేను తీసుకుంటాను అని. అందుకే కార్తీక మాసంలో తులసి వివాహం జరుగుతుందని, ఈ పూజ చేసిన వారికి అఖండ దాంపత్య సుఖం, మోక్షం, పాప పరిహారం వస్తాయి అని చెప్తారు విష్ణుమూర్తి. అసలు విష్ణుమూర్తికి అలానే శివుడికి మధ్య ఐక్య రహస్యం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో శివ కూడా చాలా ప్రాధాన్యంగా పూజిస్తారు. అయితే ఇద్దరు దేవతల మధ్య ఐక్యం ఈ మాసంలో ప్రత్యక్షమైంది.
అంటే విష్ణు, శివ రెండు రూపాలు ఒకటే తత్వం కాబట్టి ఈ మాసంలో ఈ రెండు దేవుళ్ళని చాలా బాగా పూజిస్తారనమాట. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటున్నాను. అలానే స్టోరీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys.